Friends, welcome back to our channel Anusha village also and cooking. చూడండి, మన ఛానల్లో stitching videos and health tips, kitchen tips అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. అన్ని మీకు ఉపయోగపడే వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా ఛానల్ అయితే కొత్తగా అయితే చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను మన ఛానల్లో మన సూది మిషన్ ఏదైతే శక్తి మిషన్, దాదాపు ఏ మిషన్ అయినా ఎంతే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మన మిషన్ సూది ఇట్లా విరిగితే అది మనం ఎలా సెట్ చేసుకోవాలి, కొత్త సూది ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేనైతే సూది విరిగింది కదా, దాన్ని అయితే తీసేసాను. చూడండి, మనకు మిషన్ తోటి మనకు పానలు కూడా వస్తాయి. నేను పానతోటి అయితే ఈడ చూడండి ఇది ఉంటుంది మనకు, దీన్ని పెట్టి ఇందులో పెట్టి తింపితే మనకి ఇది వెళ్ళిపోతుంది. దీన్ని అయితే తీసుకున్నాను. మిషన్ని ఇరిగిన సూది అయితే తీసి ఇప్పుడు కొత్త సూది అయితే ఫిట్ చేస్తున్నాను. చూడండి, కొత్త సూది మనం పెట్టుకునేటప్పుడు ఇటువైపు మీకు చూడండి ఇటు నెంబర్స్ ఉన్నాయి, కొంచెం ఉబ్బెత్తి మీరు చేతితోటి ఇట్లా అంటే మీకు అర్థమైతే, మీరు చూస్తే కూడా అర్థమైపోద్ది. చూడండి, ఇటు కొంచెం నెంబర్స్ ఉన్నాయి అండ్ ఉబ్బెత్తుగా ఉంది, అండ్ ఇటు ఫ్లాట్గా ఉంది. చూడండి, షాప్ ఉంది కదా ఇలా. అయితే ఈ షాప్ ఉన్న సైడ్ అయితే మనం లోపల వైపు పెట్టుకోవాలి. చూడండి, మనం దీన్ని ఇలా అన్నాం కదా, వస్తుందిగా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఉంది కదా రౌండ్ది, ఈ రౌండ్ది మనం లో కిందికి వెళ్ళి ఇలా అయితే పెట్టుకోవాలి. మెల్లగా పెట్టుకొని చూడండి, ఇలా మెల్లగా పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇప్పుడైతే కరెక్ట్ సెట్ చేసుకొని ఇప్పుడు ఇది ఉందిగా పాన, పానతోటి మనం టైట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒకసారి మనం దీన్ని కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇది ఒకసారి ఇలా అని మనం సెట్ చేసుకోవాలి. మనం ఇది కరెక్ట్ పెట్టుకోలేదు అనుకోండి, మనకు ఊకే దారం తెగిపోతూ అలా ఉంటుంది. అండ్ అప్పుడప్పుడు మీ మిషన్లో దారం తెగిపోయే ప్రాబ్లం ఉంటే కూడా ఈ సూది ప్రాబ్లం కూడా ఉండవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి మీరు సూది కూడా కరెక్ట్ మనకు మిడిల్ హోల్లో, మన హోల్ ఉంది కదా ఇక్కడ కింద, ఈ హోల్లో మిడిల్లోకి మాత్రమే రావాలి ఈ సూది అనేది. మనకు కొంచెం పక్క పొన్న వచ్చిన అటు సైడ్ ఇటు సైడ్ వచ్చినా కానీ అది సూది కూడా మనం కరెక్ట్ పెట్టుకోనట్టే. అలా సూది కరెక్ట్ పెట్టుకోకపోయినా కానీ మనకు ఊకే దారం తెగే ప్రాబ్లం కూడా వస్తుంది ఫ్రెండ్స్. అందుకే మీరు సూది కూడా కరెక్ట్ సెట్ చేసుకోండి. ఇప్పుడు చూసారుగా నేనైతే ఎలా పెట్టాలో చెప్పాను కదా, ఇలా అయితే మనం పెట్టుకోండి అండ్ ఇలా టైట్ అయితే వేసుకోండి. మనకు సూది అయితే చూడండి ఇలా మిడిల్లోనే వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా మా వీడియో అనేది చాలా మందికి రికమెండ్ అవుతుంది. ఇలా ఎవరైతే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారో వాళ్ళకైతే ప్రాబ్లమ్ సాల్వ్ కూడా అవుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.